డెంటల్ ఇంప్లాంట్ చేశాక కనీసం మూడు నెలల సమయం తర్వాత నూతన పళ్ళను అమర్చడం చేస్తూ ఉంటారు కేర్ వైద్యులు దానికి భిన్నంగా కేవలం గంటల్లోనే సంవత్సరాల వృద్ధుడికి జంటల్ ఇంప్లాంట్ చేసి నూతన పళ్లను అమర్చి సాధ్యం కాని పనిని సుసాధ్యం చేసి చూపించారు హైదరాబాద్ స్మైల్స్ జంటల్ కేర్ హాస్పిటల్ దిలీప్ కుమార్ డాక్టర్ వివేక్ గౌర్ కోవిడ్ సమయంలో బ్లాక్ ఫంగస్ వల్ల పళ్లు కోల్పోయిన ముప్పై రెండేళ్ల వరుణ్ కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఫిక్స్డ్ పాలు అమర్పణ జరిగిందన్నారు హైదరాబాద్ స్మైల్ డెంటల్ కేర్ మాదాపూర్ కావేరి హిల్స్ పంజాగుట్ట బ్రాంచ్ లోనైనా డెంటల్ కి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా వాటికి శాశ్వత పరిష్కారం చూపించబడుతుందని వైద్య బృందం మీడియాకు తెలియజేశారు ఇవాళ మేము కండక్ట్ చేస్తున్న ఈ ఇంటర్వ్యూ ఈ ప్రెస్ మీట్ దేని గురించి అంటే అందరూ డెంటల్ ఇంప్లాంట్స్ గురించి వినే ఉంటారు మీ అందరికీ తెలుసు రెండు స్ట్రీలో డెంటల్ ఇంప్లాంట్స్ అంటే ఏంటి గత గతన్ ఇయర్స్ లో అవి ఎంత ప్రాముఖ్యత సంపాదించుకున్నాయి పళ్ళు లేని వాళ్ళకి అవి ఎంత చక్కగా తినడానికి మాట్లాడటానికి చూడటానికి అవి ఎంత రిలాక్సేషన్ ఇచ్చినాయి అది అందరికీ తెలిసిన విషయమే కాకపోతే ఇవాళ మేము తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇంప్లాంట్స్ చేశాక పళ్ళు ఎన్ని రోజుల్లో పెడతారు జనరల్ గా మీరు వినే ఉంటారు నేను ఇంప్లాంట్ పెట్టించుకుంటున్నాను డాక్టర్ గారు త్రీ మంత్స్ తర్వాత రమ్మన్నారు ఇంప్లాంట్ కి పన్ను పెట్టాలంట అని కొంతమంది సిక్స్ మంత్స్ తర్వాత రమ్మని చెప్తారు సో సాధారణంగా మీరు ఇవే విని ఉంటారు కానీ ఇవాళ మేము చేసిన కేసెస్ అనేవి అత్యాధు అత్యాధునికంగా కేవలం హైదరాబాద్ లో ఫస్ట్ టైం ఒక మ్యూకోర్ మైకోసిస్ పేషెంట్ కి మనం ఇరవై నాలుగు గంటల్లోనే మనం పళ్ళు అమర్చాం ఎలా అమర్చారు ఇది ఎలా సాధ్యమైంది డాక్టర్ వివేక్ గౌర్ అని హీఈస్ లైక్ ఫాదర్ ఆఫ్ డెంటిస్ట్రీ ఇప్పుడు చెప్పుకోవడానికి సో డాక్టర్ దిలీప్ కుమార్ ఫ్రమ్ హైదరాబాద్ స్మైల్స్ అండ్ డాక్టర్ మనోహర్ దే ఆల్ హావ్ సపోర్టెడ్ టు కంప్లీట్ దిస్ ప్రొసీజర్ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ కేవలం ఇరవై నాలుగు గంటల్లో పళ్ళు పెట్టి పేషెంట్ కి తినిపించగల సాధ్యం కేవలం హైదరాబాద్ స్మైల్స్ కి మాత్రమే సొంతం అవును డాక్టర్ వివేక్ అతను ఓరో I am doing implant from 2003 onwards. So till 2009, I was doing the conventional implants that means the delayed loading, and from 2010 onwards, I started doing the immediate function loading implants. The other name for the immediate function loading implant is cortico implants. So here, uh, I smile at Hyderabad. Smile. I was uh, uh, means I got the opportunity to operate two of the cases. One case of mucormycosis where the anterior maxilla has been removed. Mucormycosis means the black fungus patient was here. This, he was a young guy and he was not having the teeth, the front teeth were not there, so how embarrassing he was, it was actually for him. But now he started speaking, he can smile, we have delivered the prosthesis of the teeth within 24 hours. Our second patient was an old patient. Uh, the patient sir is sitting and uh, this patient he was having a no teeth in the upper and the lower there were 4 or 5, 6 or uh, 7 or 8 the mobile teeth were there so the patient was having a very bad bite and he was always making the lower jaw move forward because it was no teeth were in the, in the upper jaw so he was just trying to eat somewhere so this patient becomes more challenging so we have removed the mobile teeth, we have removed the root stumps and then we placed the implant. Upper we did the twelve implants, lower we did the eight implants. All flapless, no no uh, cut was there. It's all it's like a it's commonly it's called a pinhole surgery. We placed the implants like the double pterygoids we did, and the anterior engaging the implant, dental cortical. The lower, the distal we did the lower, the back portion we did the lingual cortical engagement in the anterior. The four implants we did, and we like within twenty four hours we have successfully completed the processes. is having to start and can also that how we are completed. so i am very very thankful ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి